ఇప్పుడు మీలో చాలామంది పిరికితనంతోనే బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ పిరికితనం వలన మీకు మీరు బలహీనులయ్యి కుటుంబీకులను కూడా బలహీనులు చేస్తూ ఉంటారు. కొంతమంది పురుషులు చూడండి, ఇంట్లో పండుకొని నిద్రపోరు, సరిగా అన్నం తినరు, కుదురుగా ఉండలేరు, ఓకే ఆలోచిస్తూ ఉంటారు. భార్య వస్తుంది, ఎందుకండి ఆలోచిస్తున్నావు అంటది. ఏమో నాకేం అన్నం తినబుద్ధి కావట్లా, రేపు రాబోయే రోజులు ఏమైపోతామో, మనమంటే అయిపోయింది, మనం పోతే పోయాం, పిల్లలు ఏమైపోతారో, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. ఈరోజు ఇంకా గడవలా, ఈరోజు దేవుణ్ణి అడగలా, రేపటి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ భయంతో ఈ మనుషుడు భయపడుతూ ఉంటే భార్య కూడా పైకి ఏం కాదులేండి అని అంటుంది, కానీ హృదయంలో నా భర్త ఏమైపోతాడో, ఒకవేళ నా భర్తకి అయిందనుకో మరి నేనేమైపోతాను, ఈ పిల్లల్ని నేను ఎలా చూడగలుగుతాను అంటే ఆయనకేం కాలా, ఆయన ఏదో అయిపోద్దని భయపడుతున్నాడు. ఆయనకి ఏం కాలా, ఆయన ఏమైపోతాడని భార్య భయపడుతుంది. ఈమెకేం కాలా, నా పిల్లలు ఏమైపోతారో నేనేమైపోతానో అని అనుకుంటుంది. అంటే ఒక పిరికితనం అనేది ముందున్న వాడిని పైన ఉన్నవాడిని తాడు వేసి వెనక్కి లాగి గోతులోకి నూతులోకి ఎలాగ లాగేస్తూ ఉంటుందో చూడండి. పిరికితనం అనేది సామాన్యమైన విషయం కాదండి. జీవితాలను సర్వనాశనం చేసేదే పిరికితనం. జీవితాలను కుటుంబాలను అతల పాతాళానికి తొక్కేసేదే పిరికితనం. అది సామాన్యమైన విషయం కాదు. దాన్ని టేక్ it ఈజీగా తీసుకోవడానికి వీల్లేదు. అందుకని ఈ పిరికితనపు ఆత్మని దేవుడు ఏం చేశాడనంటే తన బిడ్డల దగ్గర నుంచి తరిమేశాడు. అపవాదిని ఎదిరించండి, దుష్టుని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి దూరముగా పారిపోతాడని చెప్పాడు. కానీ ఎదిరించే అనుభవం రావాలని అంటే నువ్వు దేవుని దగ్గరకు రావాలి. నీకన్నా ఒక బలవంతుడు నీ మీద కొట్టడానికి వస్తున్నాడండి, నీ శక్తి చాలా, అప్పుడు నువ్వేం చేయాలి? నీకన్నా బలవంతుడిని నీ దగ్గర పెట్టుకున్నావా, లేదా బలవంతుడి దగ్గరకు నీ వెళ్ళున్నావా? అప్పుడు ఆ బలవంతుడిని చూసి నీ మీదకి వచ్చేవాడు పారిపోతాడు. అందుకని ఇక్కడ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, కీర్తనకారుడు అంటాడు కదా, సర్వోన్నతుని నీడను నివసిస్తే సర్వశక్తుని నీడన విశ్రమిస్తాం, అంటే విశ్రాంతిగా బ్రతుకుతాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండు దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. వినుకొండలో సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
శిరోమణి గారు జట్లపాలెం నుంచి వచ్చి ఉన్నారు. వీళ్ళ కుమారుడు యవ్వనుడైనటువంటి ఆ బిడ్డ 21 సంవత్సరాల వయస్సు. అతనికి రెండు రెక్కల మధ్య భాగంలో గడ్డ వచ్చిందట. ఆ గడ్డ అది చితకడం లేదు, పగలడం లేదు, అలాగున అది అణిగిపోవడం లేదు, అలాగున ఉంటూ వస్తూ ఉన్నది. దానికోసం మందులు వాడుతూ ఉన్నారు, తగ్గడం లేదు. ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొని దైవజనులు ప్రార్థించి ఇచ్చినటువంటి ఆ యొక్క అంజూర ఫలాన్ని ఆ కుమారుని ఇక్కడికి తీసుకుని వచ్చి ఆ బిడ్డకి అందించడం జరిగింది. ఆ యొక్క ఫలాన్ని ఆ బిడ్డ తిన్న తర్వాత ఆ గడ్డ చితికిపోయింది. ఇప్పుడు ఆ బాధ అనేది తీసివేశాడు దేవుడు. 2 ఏళ్లుగా పడుతున్నటువంటి ఆ బాధ నుంచి దేవుడు అంజూర ఫలాన్ని భుజించగా స్వస్థతనిచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.